Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడెప్పుడు మనకైతే డబ్బులు అయితే వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మనకైతే దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఇప్పుడు జూలై నెలలో అయితే వచ్చింది కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అలాగే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. మనకైతే ఈ రోజున వచ్చేసి ఆదివారం అవడంతో మనకి సీతక్క గారు నిన్న సాయంత్రం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పటి నుంచి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట మీ పెన్షన్లో. ఆ మార్పులు ఏంటో మనమైతే తెలుసుకుందాం. అలాగే వృద్ధులకి ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. అన్ని విషయాల గురించి ఒక్కొక్కటి తెలుసుకుందాం కాబట్టి కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వారికి అయితే ఈ పథకం ద్వారానే డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీలు అయితే గుర్తున్నాయి కదా. అదేవిధంగా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకి ఒంటరి మహిళలకి కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం ముందుకైతే రావడం అయితే జరిగిందట. ఇప్పుడు చూసుకుంటే సీతక్క గారు ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చారో మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఒకేసారి ఈ డబ్బులు అయితే పొందుతున్నారట. గతం నుంచి ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో సో దానికి సంబంధించిన అర్హత కలిగిన వాళ్ళే వీళ్ళు ఉన్నారు కాబట్టి సో వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, ఓకేనా? ఇంకా మన తెలంగాణలో ఏదైతే ఇంకా ఆసరా పెన్షన్దారులు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఈ మధ్యకాలంలో ఈ నెల పూర్తి స్థాయి వరకు అయితే మనకైతే అవైలబుల్ అయితే ఉంటుంది కాబట్టి ఈ నెలలో కూడా కొత్తగా అప్లై చేసుకోవాలంటే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే నిజంగానే గతం నుంచి అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే వస్తున్నాయని మంత్రి సీతక్క గారు మళ్ళొక్కసారి గతం నుంచి పొందుతున్న వారి అయితే ప్రొఫైల్ అనేది ఒక్కసారి మళ్ళీ అయితే చెక్ చేపిస్తున్నారు కాబట్టి ఒకవేళ అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం మీరు వెంటనే మీకైతే ఈ నెల నుంచి డబ్బులు అయితే రాదండి. ఎందుకంటే చాలా వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి నిర్ణయం అయితే మళ్ళీ ఒక్కసారి చెక్ చేస్తే చేపిస్తున్నారట. సో గతం నుంచి పొందుతున్న వాళ్ళకైతే మీ ఒకవేళ అర్హత కలిగి ఉంటే మాత్రం మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఓకేనా? సో దీంతో పాటు ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన ఆసరా పెన్షన్ గురించి మన ఛానల్లో మీకైతే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.